అందరికీ నమస్కారం అండి. చాలామంది ఇళ్ళల్లో భార్యలు గయ్యాలుగా ఉంటారు. మా భార్య చాలా గయ్యాలదమ్మో, ఏమీ చెప్పకూడదు, ఏం చేసినా తిట్టేస్తుంది, నోరేసుకు పడుతుంది, పొగరెక్కువ అని చెప్పేసి ఎప్పుడు చూసినా తిడుతుంది ఇలా అని చెప్పేసి చాలామంది మగవాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ఆ గయ్యాళితనం వెనక ఏం బాధ ఉంది, అసలు ఏం అసంతృప్తి ఉంది, అసలు తన బాధ ఏంటని ఏ రోజున కూడా ఒక్కసారి కూర్చోబెట్టి మాట్లాడదామని ఆలోచించరు. ఏదో తన వెనకాల ఒక కష్టం, ఒక బాధ ఏదో ఒకటి ఉంటుంది. లేకుండా ఏ ఆడవాళ్ళకైనా సరే ఊరికే ప్రతి ఒక్కరూ అయితే కావాలని ఎవరు గొడవలు పెట్టుకోరు, కావాలని ఎవరు కూడా అరవడాలు అలాంటివి చేయరు. ఏదో అసంతృప్తి ఉండడం, లేదంటే మీరు తనకు విలువ ఇవ్వకపోవడమో, లేదా గౌరవం ఇవ్వకపోవడమో, అందరి ముందు కించపరిచే విధంగా మాట్లాడడమో, ఇలాంటివి ఏవో ఒకటి మగవాళ్ళు తెలిసి తెలియక చేసేస్తూ ఉంటారు. అది అది మనసులో వాళ్ళు ఆడవాళ్ళు బాధ పెట్టుకొని, నేనంటే విలువ లేదు, నాకు నేనంటే ఇది లేదు, నేనంటే ప్రేమ లేదు, నేనంటే ఇష్టం లేదని ఒక రకమైన మానసికంగా బాధపడుతూ ఇలా గయ్యాళితనంగా ఏది మాట్లాడినా ఏది కదిపినా కూడా కోపంగా సమాధానం చెప్తూ ఉంటారు, అలాగే అరుస్తూ ఉంటారు. కానీ దాని వెనకాల ఏదో ఉంది అని ఒక్కసారి కనుక మీరు కూర్చోబెట్టి మాట్లాడి ఆలోచిస్తే ఇలాంటి సమస్యలు ఎవరింట్లోనూ ఉండవు. ఆ భార్యాభర్తల మధ్య ఎక్కువ వచ్చే గొడవలు అన్నీ కూడా డబ్బు విషయాల్లోనే వస్తుంటాయి. జీతం ఎంత వచ్చిందని చెప్పరు, దేనికి ఏం ఖర్చు పెట్టామని చెప్పరు, అసలు ఏమి తనకి చేతికి రూపాయి కూడా ఇవ్వరు. ఆడవాళ్ళ అవసరాలు కూడా చాలా ఉంటాయి, అన్నీ ప్రతిదీ బయటికి చెప్పుకోలేరు. తనకి రూపాయి కావాలంటే ఎవరిని అడుగుతారు, భర్తనే కదా మరి అడిగేది. అలాంటప్పుడు తన అవసరాలకి తన ఖర్చులు కూడా రూపాయి అనేది ఇవ్వాలి కదా. కొంతమంది మగవాళ్ళు అసలు ఇవ్వరు, పట్టించుకోరు, లేకపోతే చెప్పినా కూడా ఏమి తీసుకురారు, ఏమి కొనిపెట్టరు. అలాంటప్పుడు కూడా ఈ భార్యలు అరుస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే జీతాల విషయంలో చాలామంది భర్తలు జీతం ఎంత వచ్చింది, ఏం చేశారు, ఏం ఖర్చు పెట్టారని కూడా ఏది కూడా చెప్పరు. ఆడవాళ్ళు ఎక్కువగా అనుమానించేది ఇలాంటి విషయాలను. నీకు జీతం వచ్చింది, నువ్వేం చేసావు, నువ్వు ఎవరికి ఏమి ఇచ్చావు, ఏం ఖర్చు పెట్టావు, ఏం చేసావు అని చెప్పేసి అనుమానపడతారు. ఆ అనుమానం పడే వెనకాల కూడా ఓ పెద్ద కారణమే ఉంటుంది. లే వాళ్ళు ఏదన్నా ఇంత పొడుగు లిస్ట్ ఇచ్చి నాకు ఇవి కావాలి తీసుకురా అంటే నా దగ్గర డబ్బులు లేవు, అయిపోయాయి అనేసి సింపుల్గా మగవాళ్ళు చెప్తారు. కానీ వాళ్ళ వెనకాల అనుమానం అనేది ఉంటుంది. ఏం చేశాడు డబ్బులు, మరి నాకు ఏమీ చెప్పలేదు, వచ్చిన జీతం ఏమైపోయింది అని ఒక అనుమానంతో గయ్యాళితనంగా అరవడము, గొడవలు పెట్టుకోవడము ఇలాంటివి చేస్తుంటారు. కాబట్టి ప్రతి మగవాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి గొడవలు పడకుండా ఉండాలంటే భార్యకు అన్నీ కూడా అప్పైనా కష్టమైనా సుఖమైనా లాభం వచ్చినా సరే భార్యకు అన్నీ వివరంగానే చెప్పాలి. ఇదిగో ఇంత జీతం వచ్చింది, ఇంత ఖర్చు పెట్టాను, ఇంత ఇంత వీళ్ళకి ఇచ్చాను అని చక్కగా వివరంగా చెప్తే మీ భార్య ఉన్న దాంట్లోనే చక్కగా ఖర్చు పెట్టుకోవడానికి ఆలోచిస్తుంది. అలాగే ఏ విషయాలు కూడా మీరు చెప్పకుండా దాచిపెడితే మీ దగ్గర ఇంకా ఏవో ఉన్నాయి, కావాలనే మీరు ఖర్చు పెట్టట్లేదు, కావాలనే నాకు అవసరాలకి ఏమీ కొనట్లేదు అని తను బాధపడే సందర్భం వస్తుంది. కాబట్టి ఏ విషయమైనా సరే.
భార్యాభర్తల మధ్య దాచకుండా ఉంటే ఎటువంటి గొడవలు ఉండవు ఇంట్లో. కాబట్టి ఈ దాపరికం అనేది ఉండడం వల్ల ఏదో ఉంది వెనకాల, ఏదో ఉందని ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు అనుమానపడే పరిస్థితి వస్తుంది. అలాగే ఇంట్లో కుటుంబ ఖర్చులు కూడా చాలామంది ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగాలు చేసిన ఆడవాళ్ళు కూడా ఆ నాకేం అవసరం, భర్తే కదా, భర్తే చూసుకోవాలన్నీ, మొగుడే కదా అన్నీ చూసుకోవాలి, పిల్లల బాధ్యతలు, తిండి పెట్టాల్సింది ఇంట్లో అన్నిటికీ తనే చూసుకోవాలి, నా డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి, నేను కష్టపడిన సంపాదన ఎందుకు ఖర్చు పెట్టాలని దాచుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా అంత మంచి పద్ధతి కాదు. భర్తే చూసుకోవాలి కదా అని భారమంతా తీసుకెళ్ళి భర్త పైన వేస్తే ఒక చేత్తో తను నడిపించాలన్నా కుటుంబాన్ని నడిపించాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. సో కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని అవసరాలకి భార్యలైన మనం కూడా ఖర్చు పెడతా ఉండాలి. ఎందుకంటే మనం కష్టపడేది కూడా ఆ కుటుంబం కోసమే కదా, ఆ పిల్లల కోసమే కదా. మరి ఒకరికొకరు వేడి నీళ్ళకి చన్నీళ్ళు అని అని అంటూ ఉంటాం కదా. మరి అలాంటప్పుడు మన డబ్బులు మన అనే స్వార్థంగా ఆలోచించకుండా మన సంపాదన కూడా భర్తకి చేదోడు వాదోడుగా ఉండి మన కష్టాన్ని కూడా మన కుటుంబంలో కలిపి ఖర్చు పెట్టాలి కదా. ఎందుకు నాదియే నాది అని దాచుకోవడం వల్ల గొడవలు వస్తాయి, కుటుంబంలో విభేదాలు వస్తాయి, మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. ఇలాంటి గొడవల్ని పెంచుకోకుండా ఉండాలి అని అంటే ఇద్దరు ఒకరికి ఒకరు మాట్లాడుకొని ఏదున్నా, కష్టమున్నా, సుఖమున్నా, అప్పున్నా, బాధున్నా ఏదైనా సరే సమానంగా భార్యాభర్తలు పంచుకుంటే ఆ ఇంట్లో ఎప్పుడూ ఎటువంటి గొడవలు ఉండవు. కొన్నిసార్లు ఆరోగ్య సమస్యల వల్ల కూడా ఈ విధంగా మారుతూ ఉంటారు. కానీ కొంచెం అది ఓపిక పట్టి ఈ భర్తలు అర్థం చేసుకుంటే ప్రతి భార్య కూడా ఆనందంగా కోపం లేకుండా చక్కగా ఉంటుంది. కానీ ఆ అర్థం చేసుకోవడంలోనే కొంచెం కొంచెం మిస్ అవుతూ ఉంటారు. జీతం వచ్చింది అని ఈ భర్తలు మీరు చెప్పలేదు అనుకోండి, ఇంట్లోకి ఇది కావాలి, ఇంట్లోకి అది కావాలి, ఇది లేదు అది లేదని ఇంత పొడుగు లెక్కలు చెప్తూ ఉంటారు, ఇది తీసుకురా అది తీసుకురా అని. కానీ తేవడానికి భర్తల దగ్గర వచ్చిన జీతం సరిపోదు. అప్పుడు తేలేదు అని అనేస్తే ఆవిడ అనుమానపడడం, అరవడం, నువ్వేది సరిగ్గా చూడవు, ఏది కావాలన్నా లేదు అంటావు, ఏది కమ్ తెమ్మన్నా తీసుకురావు, ఇదేం సంసారం, ఇదేం గొడవ, నేను ఉండలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నానని ఇలా మాట్లాడే సందర్భాలు కూడా చాలామంది దగ్గర ఉంటాయి. కాబట్టి ఏదున్నా సరే మగో మనకు వచ్చిన శాలరీ ఇంత, నేను ఇంత ఖర్చు పెట్టాను, ఇంత చేశాను, లేదంటే నీ దగ్గరే ఉంచుకో, నువ్వే ఖర్చు పెట్టుకో, నీకే కావాలని కనుక భార్య చేతిలో పెట్టారు అని అంటే తనకు అర్థమవుతుంది మనకు వచ్చిన సంపాదన ఎంత, మన ఖర్చులు ఎంత, ఏది ఖర్చు పెట్టాలి, ఏది ఖర్చు పెట్టకూడదని ఒక్కసారి ఆ భార్య ఆలోచించి తనే సంసారాన్ని నడిపిస్తుంది. అలా కనుక మీరు చేయకుండా అంతా మీ భుజాన్ని వేసుకున్నా కూడా తను అనుమానపడే పరిస్థితి వస్తుంది. ఏదో చేస్తున్నాడు, ఇంకా ఎవరికో ఇస్తున్నాడు, ఏదో ఖర్చు పెడుతున్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు, పిల్లల్ని పట్టించుకోవట్లేదని అనుమానపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే భార్యాభర్తల మధ్య డబ్బు విషయాల్లో దాపరికాలు ఉండకూడదు. అలా ఉండటం వల్ల గొడవలు పెరుగుతాయి కానీ ఎప్పుడు కూడా తగ్గవు. ఒకరికొకరు సాయం చేసుకుంటూ మనం అప్పుడు కూడా భార్యలకి మీరు వివరంగా చెప్పాలి, మనకు వచ్చే దాంట్లోనే కదా మనం సర్దుకుని తినాలని. అలా అప్పుడు కూడా భార్యలు ఆలోచిస్తారు, మనకు వచ్చే సంపాదన ఇంత కదా, మనం ఈ విధంగానే ఖర్చు పెట్టుకోవాలి, పిల్లలకి ఎన్ని ఖర్చులు ఉన్నాయి ఇవి ఉన్నాయని వాళ్ళ కోరికల్ని కొంచెం తక్కువగా ఆలోచిస్తారు. మనకున్న దాంట్లోనే సర్దుకోవాలి కానీ మనం అతిగా కొనుక్కోవడానికి ఖర్చులు పెట్టకూడదని ఏది అవసరమైందో దానికి మాత్రమే ఖర్చు పెడుతూ ఉంటారు. లేదంటే ఇలాంటివి చిన్న చిన్న గొడవలన్నీ ఇంట్లో మొదలై భార్యలు గయ్యాళుగా రావడం, దాయడం వల్ల, ఈ దాపరికాలు డబ్బు విషయాల్లో దాచడం వల్ల వాళ్ళకి గయ్యాళితనంగా మాట్లాడి కోపంగా మాట్లాడి గొడవలు పెరుగుతూ ఉంటాయి. అలాగే ఎవరికన్నా మర్యాద ఇచ్చే విషయంలో అదిగో మా అమ్మని తిట్టింది, మా చెల్లిని తిట్టింది, వీళ్ళని తిట్టింది అని చాలామంది భర్తలు గయ్యాళిగా ఉన్న భార్య గయ్యాళి వాళ్ళందరినీ తిడుతుంది అని కూడా మాట్లాడుతూ ఉంటారు. ముందు మీ భార్యకు గౌరవాన్ని ఇవ్వండి. అలాగే వాళ్ళ పుట్టింటి వాళ్ళకు కూడా గౌరవాన్ని ఇస్తే కనుక ఖచ్చితంగా తిను ఎదటి వాళ్ళకు కూడా గౌరవం అనేది ఇస్తుంది. ఎక్కడో మీరు పొరపాటు చేస్తుంటారు, వాళ్ళ వాళ్ళని తన ముందు తిట్టడమో లేకపోతే మీ మీ వాళ్ళ ముందు ఈ భార్యని తిట్టడమో ఏదో జరుగుంటుంది. అది మనసులో పెట్టుకుని ఏ భార్య అయినా సరే నాకు విలువ ఇవ్వని చోట నేను వాళ్ళకి ఎందుకు విలువ ఇవ్వాలి అన్న ఆలోచనతోటి వాళ్ళని కూడా నిందించవచ్చు. కాబట్టి ఇలాంటివి కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. లోకుగా ఉంది కదా భార్యని అందరి ముందు చులకనగా చూడడం, గౌరవం లేకుండా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళకు కూడా కోపం వచ్చి ఇలాగే చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటివి ఎవరు కూడా గమనించుకోరు. కాబట్టి ముందు భార్యకి విలువ ఇవ్వండి, గౌరవాన్ని ఇవ్వండి. తన బాధ ఏంటనేది ఒక్కసారి కూర్చోబెట్టి అర్థం చేసుకోండి. ఎవరి భార్య కష్టపడినా కూడా కుటుంబానికి ఖర్చు పెట్టాలి, అలాగే భర్త కష్టపడినా కూడా కుటుంబానికే ఖర్చు ఖర్చు పెట్టాలి. నాకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదని ఇలా వంతులు వేసుకొని మీ సంసారాన్ని బయట పెట్టుకోకూడదు. ఏ కష్టం వచ్చినా ఇద్దరూ సమానంగా పంచుకునే విధంగానే ఉండాలి. నాది నీది అనేది భేదం పెట్టుకొని సరిపోలేని సంపాదనలతోటి ఇల్లు గడవాలంటే ఎవరికైనా కష్టమే. మగవాళ్ళ మీద కూడా మొత్తం భారం వేసామంటే వాళ్ళు కూడా తట్టుకోలేని పరిస్థితి అవుతుంది. కాబట్టి చేదోడు వాదోడుగా, వేడినీళ్ళకి చన్నీళ్ళుగా భార్యలు కష్టపడినా కూడా కుటుంబానికి ఖర్చు పెట్టే విధంగానే ఉండాలి తప్ప ఎవరో చెప్పిన మాటలు విని నీ సంపాదన నువ్వెందుకు ఇంట్లో ఖర్చు పెడతావు, మొగుడే కదా అన్నీ చూసుకోవాలని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఎప్పుడు కూడా ఆడవాళ్ళు చెప్పుడు మాటలు నమ్మకండి. వాళ్ళు ఇలా చెప్పారు, పుట్టింటి వాళ్ళు ఇలా చెప్పారు, నా సంపాదన నేనెందుకు ఖర్చు పెట్టాలి ఇంట్లో అని ఇలాంటి వాదనలకు దిగకండి. అలా దిగారు అని అంటే మీ సంసారంలో మీరే గొడవలు పెట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి కొన్ని కొన్ని మనం సంపాదించుకున్న డబ్బుతో మన అవసరాలు కూడా కొనుక్కుంటే బాగుంటుంది. నా భర్తే కొనాలి, తనే తెచ్చి పెట్టాలి అని ఇలాంటి పంతాలకి పట్టుదలకి భార్యలు పోకూడదు. మనం కష్టపడుతున్నామంటే కొంచెం కొంచెం చిన్న చిన్న అవసరాలు పిల్లలకు కానీ మనకు కానీ మన అవసరాలు తీర్చుకోవడానికి మన డబ్బును ఖర్చు పెట్టుకుంటే మిగిలిన బాధ్యతలన్నీ కూడా భర్త చూసుకుంటారు. కాబట్టి ఇలాంటి అవసరాలకి మనం ఉపయోగపడే విధంగా ఉండాలి. మనకు కూడా ఎంతో కొంత చదువుకొని ఉంటాం కదా, మనం కూడా నాలెడ్జ్ అనేది ఉంటుంది కదా, ఖాళీగా ఉండడం ఎందుకు? మన అవసరాలు కూడా ఎంతో కొంత వస్తాయి కదా డబ్బులు, ఒకరి మీద భారం ఎందుకు వేయాలి? ఓపుకున్నన్నాళ్ళు సంపాదించుకొని మన ఇన్ని అవసరాలు తీర్చుకుందాం, రూపాయి దాచిపెట్టుకుందాం అని భార్యలకు కూడా ఆలోచన ఉండాలి. అంతేగాని నేనే చదువుకున్నాను, నా సంపాదన నా ఇష్టం, మా వాళ్ళకి పెట్టుకుంటాను, లేకపోతే నేను ఏదన్నా కొనుక్కుంటాను, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నువ్వెవరో అడగడానికని ఇలాంటి వాదనలకు పోతే కనుక ఖచ్చితంగా ఆ కుటుంబాల్లో గొడవలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏ ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు ఇలా డబ్బు విషయాల్లో వంతులు పంతాలుకి పోయి మీ సంసారాలని పాడు చేసుకోకండి. అలాగే భర్తలు కూడా వచ్చిన జీతంలో దాపరికం లేకుండా మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత సంపాదిస్తున్నాము, అసలు మన సేవింగ్స్ ఎంత చేస్తున్నాము, రేపు మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మనకి మనం మనకు కూడా ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక కారు కొనుక్కోవాలన్నా, ఏది కొనుక్కోవాలన్నా మనకు కూడా కొంత డబ్బు కావాలి కదా, ఇలా సేవింగ్ చేసుకుందామని ఒకరికొకరు చక్కగా కూర్చొని ఆలోచించుకుని మాట్లాడుకొని ఏ ఏ మీ మధ్య డబ్బు దాపరికాలు లేకుండా చేసుకున్న మరుక్షణం భార్యకు కూడా తనకు అర్థమవుతుంది, నా భర్త సంపాదన ఇంత, నేను అతిగా ఖర్చులకు వెళ్ళకూడదు, అతిగా మన సాధ్యం కాని కోరికల్ని కోరకూడదు, మనకున్న దాంట్లోనే సర్దుకుపోవాలని ఏ భార్య అయినా అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు కూడా దాపరికాలు లేకుండా చక్కగా ఒకరి సంసారాన్ని ఒకరు అర్థం చేసుకుని చెప్పుకొని ఒకరి డబ్బును ఒకరు సేవింగ్స్ చేసుకుని మాట్లాడుకుని మీ మీ సంసారం గుట్టుని బయటపడకుండా బజార్ను పడకుండా మీలో మీరే మీరిద్దరే ఆలోచించుకుని మాట్లాడుకుని మనం ఏం చేస్తే మనం రూపాయి సంపాదించుకుంటాం, నేను ఖాళీగా ఉంటున్నాను కదా, ఏదో ఒక వర్క్ నేను కూడా చేస్తానని భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆలోచించుకుని ఇద్దరూ సంపాదించుకుని మీ జీవితాల్ని ఆనందమయం చేసుకోండి. మీ పిల్లలతోటి హ్యాపీగా ఉండండి. అంతేగాని నా భార్య గయ్యాళిది, నా భర్త మంచోడు కాదు అని అని భార్యని తీసుకొచ్చి బయట బాటే బయట జనాల్లో పరువు తీసి పాడేయడము, అలాగే భర్త భర్త పరువు తీసి భార్య కూడా జనాల్లో బయట పాడేయడము, మీ కుటుంబాన్ని తెచ్చి బజార్ను పాడేయడము, ఇలాంటివి చేసుకోవద్దు. ఎవరికైనా సరే ఎప్పటికైనా సరే పెళ్లి చేసుకున్న బంధం ఎప్పుడు కలకాలం నిండుగానే ఉండాలి అని అంటే ఇలా గుట్టుగానే సంసారం చేసుకోవాలి. ఎప్పుడు కూడా మూడో వ్యక్తుల విషయాలు నమ్మకూడదు. ఎప్పుడైనా సరే మా పుట్టింటి వాళ్ళు ఇలా చెప్పారు, మా అక్క చెల్లి చెప్పింది, మా అక్క చెప్పిందని భార్యలు కూడా చెప్పుడు మాటలు వినకూడదు. అలాగే భర్త కూడా వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చెప్పుడు మాటలు విని భార్యలను అనుమానించడాలు ఇలాంటివి చేయకూడదు. అలాంటి అనుమానాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ప్రతిరోజు ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి మీ ఇద్దరి మధ్య సఖ్యత ఉండాలి. మీరే బాగా చక్కగా ఒకరికొకరు అర్థం చేసుకుని ఉండాలి తప్ప మూడో వ్యక్తులకి మీ కుటుంబంలో అవకాశాన్ని కల్పించకూడదు. దూరిపోయే అవకాశాన్ని ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. అంత అంత జాగ్రత్తగా మీరు ఉండాలి. ఎప్పుడైనా సరే మీ సంసారాల్ని బజారును పాడేసుకోవద్దు. చక్కగా ఒకరికొకరు అర్థం చేసుకుని ఒకరికొకరు కష్టపడి మన కోసం కష్టపడుతున్నాం అని అన్న భావంతో ఉండాలి తప్ప నాది నీది అని అనే భావంతో ఎవ్వరూ కూడా ఉండకూడదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆడపిల్లలు సంపాదిస్తున్నారు, మగవాళ్ళు సంపాదిస్తున్నారు. కాబట్టి ఇద్దరు సంపాదన కూర్చుకుని ఇద్దరు ఒక మాట మీద నిలబడి ఉంటే నిజంగా మీరు తొందరలోనే కోటీశ్వర్లు అవుతారు. అలా కాకుండా నాది నీది అని వేరే వేరేలు చేసుకుంటే మాత్రం ఆ కుటుంబంలో ఎప్పుడు గొడవలై విడిపోయే పరిస్థితులు వస్తాయి. కాబట్టి నా భార్య గయ్యాళిదని భర్త ఎప్పుడూ అలా అనకూడదు. భార్య చెప్పిన దాంట్లో ఎంతో కొంత అర్థం ఉందని ఒక్కసారి అర్థం చేసుకుంటే అసలు ఏ కుటుంబాలు కూడా బజారును పడే పరిస్థితి ఉండదు. ఈ రోజుకి ఇదేనండి, రేపు మళ్ళీ కలుద్దాం.